ఏపీలో ఇప్పుడు యూపీ లాగా bulldozer politics, తమిళనాడు లాగా కక్షపూరిత పాలిటిక్స్ నడుస్తున్నాయి. పార్టీ ఆఫీసుల విషయంలో టీడీపీ, వైఎస్ఆర్సీపీ ఒకరినొకరు ఎక్స్పోజ్ చేసుకుంటున్న తీరు అనేది ఈ మొత్తం పార్టీల భవనాలు కూల్చివేత చుట్టూ జరిగిన ఈ వ్యవహారంలో మనం ఖచ్చితంగా గమనించాలి. నిరుపేదలకు 2 రూపాయలకి భోజనం పెట్టే మంగళగిరిలో అన్నా క్యాంటీన్ని నేలమట్టం చేసేసింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. స్పీకర్ స్థానంలో ఉండే వ్యక్తి స్పీకర్ అవడానికి కొద్ది రోజుల ముందు అట్లా మాట్లాడడము ఎట్లా యాక్సెప్టబుల్? ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంలాగా నిలవాల్సిన మీడియా పార్టీలకు కొమ్ముగాయడం వల్ల వచ్చిన దురవస్థది. అప్పుడు వాళ్ళు దాడి చేశారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు దాడి చేస్తారు, ఇప్పుడు వీళ్ళు దాడి చేస్తున్నారు కాబట్టి రేపొద్దున మళ్ళీ వాళ్ళు దాడి చేస్తారు. ఇదేమి బంతాట కాదు కదా ప్రజాస్వామ్యం అంటే. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. Andhra Pradesh రాష్ట్రంలో కక్షపూరిత రాజకీయాలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయా?
అందరి పేర్లు రాసుకున్నా, నేను ఎవరిని వదిలిపెట్టాను.
ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఈసారి కోరడం లేదు, హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా Chandrababu Naidu ఈ సందర్భంగా గట్టిగా చెప్తారు.
ఒక్కసారి విజువల్స్ చూడండి. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గానికి చెందిన టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఏం చేస్తున్నారో చూశారు కదా. గతంలో అమరావతి రైతుల సమస్యలు సహా అనేక ప్రజా సమస్యల మీద ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారు ఫైట్ చేశారు.
అమరావతిని జగన్మోహన్ రెడ్డి 100 జన్మలెత్తిన ఆపలేడు.
అలాంటి ప్రజా సమస్యల కోసం కాదు ఇప్పుడైనా ఇలా వెహికల్ ఎక్కింది. వైఎస్ఆర్సీపీకి చెందిన తన రాజకీయ ప్రత్యర్థి భవనాన్ని బుల్డోజర్తో కూల్చడానికి ఆయన ఇలా వెహికల్ ఎక్కారు. చివరికి తను ఏ భవనాన్ని అయితే కూల్చాలనుకున్నారో దాన్ని నేలమట్టం చేశారు. వైఎస్ఆర్సీపీ ఎంపీపీ కాలసాని నాగలక్ష్మి భర్త చెన్నారావు కొండూరు మండలం కంబంపాటి గ్రామంలో ఒక భవనం నిర్మించారు. అది అక్రమ నిర్మాణము అని చెప్పి నాకు ఫిర్యాదులు వచ్చాయి కాబట్టి దాన్ని కూల్చాల్సిందే అని చెప్పి ఇలా బుల్డోజర్తో కొలికపూడి శ్రీనివాసరావు వెళ్ళారు. ఫస్ట్ సర్వే చేస్తాం సార్, అది అక్రమ నిర్మాణము అని తేలితే అప్పుడు దాన్ని తొలగిస్తాము అని చెప్పి పోలీసులు ఆయనకి నచ్చజెప్పారు, బ్రతిమలాడారు, చాలా కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆయన కన్విన్స్ అవ్వలేదు. చివరికి తన అనుచరుల సాయంతో ప్రత్యర్థి భవనాన్ని నేలమట్టం చేసిన తర్వాతే ఆయన శాంతించారు. ఒకప్పుడు యూపీకి పరిమితమైన ఇలాంటి bulldozer politics ఇప్పుడు ఏపీకి వేగంగా వచ్చాయి. రాజకీయ ప్రత్యర్థుల మీద దాడి చేయడానికి బుల్డోజర్లు ప్రధాన ఆయుధంగా మారాయేమో అనిపిస్తుంది. ఏపీలో ఇప్పుడు 2 బుల్డోజర్లు ఉన్నాయి. ఒక బుల్డోజర్ పేరు వైఎస్ఆర్సీపీ, రెండో బుల్డోజర్ పేరు టీడీపీ. ఒకరు అధికారంలోకి వస్తే రెండో వాళ్ళని కూల్చడమే లక్ష్యంగా ఇంకొకరి బుల్డోజర్ పనిచేస్తుంది. ఏపీలో ఇప్పుడు యూపీలాగా bulldozer politics, తమిళనాడులాగా కక్షపూరిత పాలిటిక్స్ నడుస్తున్నాయి. వాటి గురించి డిస్కస్ చేయడమే ఈ వీడియో లక్ష్యం.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష సాధించము అని చెప్పి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరూ చెప్పారు.
మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కానీ మనం ముందుకు పోతే మనకు కూడా సమస్య వస్తుంది.
ఓడిపోయారు కదా అని చెప్పి వారిని ఇబ్బంది పెట్టడానికో హింసించడానికో ఈ విజయం కాదు. ఇది కక్ష సాధింపు సమయాలు కాదు. 5 కోట్ల మంది ప్రజల కోసం పనిచేసే సమయం ఇది.
మరి అలాగే జరుగుతోందా? bulldozer politics, కక్షపూరిత పాలిటిక్స్ లాగే ఏపీలో ఇప్పుడు Red Book politics కూడా జోరుగా నడుస్తున్నాయి. మంత్రి nara lokesh ఎన్నికలకు ముందు తను టార్గెట్ చేస్తున్న వ్యక్తుల పేర్లను చెప్తూ రెడ్ బుక్లో రాసుకుంటున్నాను, మీ పని పడతాను అనేలాగా అప్పట్లోనే ఛాలెంజ్ చేశారు.
నేను ఎవరిని వదిలిపెట్టాను. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన్ని ఇబ్బంది పెట్టారు, రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తా, సర్వీస్ నుంచి డిస్మిస్ చేపిస్తా, జైలుకు కూడా పంపించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు.
కూటమి గెలిచిన తర్వాత విజయవాడ, విశాఖల్లో రెడ్ బుక్ ఫ్లెక్సీలు ఇలా వెలిశాయి. సో ఇది ఏపీలో Red Book politics మొదలయ్యాయి అని చెప్పి చెప్పడానికి ఒక సంకేతము అనేలాగా ఆ ఫ్లెక్సీ అప్పుడు చాలామందికి కనిపించింది. ఈ వీడియోలో 4 ప్రధాన అంశాలని మనం డిస్కస్ చేయబోతున్నాము. 1, రాజకీయ ప్రత్యర్థుల మీద దాడులు. 2, పార్టీ ఆఫీసుల్ని కూల్చేసుకోవడము. 3, రెడ్ బుక్ కల్చరు. 4, ఏపీకి తమిళనాడుకి ఉన్న రాజకీయ పోలికలు. రాజకీయ ప్రత్యర్థుల మీద దాడుల విషయానికి వస్తే andhra pradesh అసెంబ్లీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ వారం రోజుల్లోనే సోషల్ మీడియాలో విస్తృతంగా సర్క్యులేట్ అయిన వీడియోకి సంబంధించిన ఒక ఫోటో ఇది. దీన్ని ఒకసారి చూడండి. ఈ వీడియో నేను ఇక్కడ ప్లే చేయడం లేదు, అది యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్కి వైలేషన్ కాబట్టి ఆ వీడియో చూపించలేను. బట్ nara lokesh ఫోటో ముందు ఒక వ్యక్తి ఏడుస్తూ మోకాళ్ళ మీద నిల్చొని, నేను, నా భార్య, నా కుటుంబ సభ్యులందరూ కూడా లోకేష్ గారిని కానీ, చంద్రబాబు గారిని కానీ, భువనేశ్వరి గారిని కానీ ఏదైనా అనుంటే క్షమించమని కోరుతున్నాను అని చెప్పి ఏడుస్తూ అడుగుతుంటే వెళ్ళి లోకేష్ గారి కాళ్ళు పట్టుకో అని చెప్పి పక్కనున్న వ్యక్తులు అతన్ని దబాయిస్తూ బెదిరిస్తూ మాట్లాడుతున్న వీడియో 33 సెకండ్ల వీడియో క్లిప్ ఇది. చాలామంది చూస్తుంటారు పాలిటిక్స్ని అబ్జర్వ్ చేసేవాళ్ళు. సో అట్లా ఏడుస్తున్న వ్యక్తి పేరు పాలేటి రాజేష్ కుమార్. ఈ వ్యక్తిది మంత్రి nara lokesh నియోజకవర్గమైన మంగళగిరి దగ్గరుండే పెదవడ్లపూడి గ్రామం. ఈ రాజ్ కుమార్ భార్య పాలేటి కృష్ణవేణి వైఎస్ఆర్సీపీ స్థానిక నాయకురాలు అని చెప్పి చెప్తున్నారు. సో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల్ని ప్రచారం చేసినందుకు గాను జూన్ 9వ తేదీ రాత్రి టీడీపీ కార్యకర్తలు నన్ను కిడ్నాప్ చేసి చిత్రహింసలకు గురి చేశారు అని చెప్పి అతను, ఆ రాజేష్ అనే వ్యక్తి చిలకలూరుపేట రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. అతను రాసిచ్చిన సమాచారం ఇది. సో ఇలాంటి సీన్లు ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన మర్నాటి నుంచి అనేక చోట్ల జరిగాయి. కొన్ని చోట్ల ఇళ్ల మీద దాడులు చేశారు, కొన్ని చోట్ల కార్ల మీద దాడులు చేశారు, కొన్ని చోట్ల ఉరికించి కొట్టారు. చాలా నియోజకవర్గాల్లో ఇలాంటి హింసాత్మక ఘటనలు జరిగాయి. కడప, పశ్చిమ గోదావరి జిల్లాల్లో వైఎస్ఆర్ విగ్రహాల్ని కూల్చేస్తే బాపట్ల జిల్లా అద్దేపల్లిలో వైఎస్ విగ్రహం మీద పెట్రోల్ పోసి నిప్పంటించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పి మారిస్తే టీడీపీ ఎన్నికల్లో గెలవగానే కొంతమంది వ్యక్తులు వైఎస్ఆర్ అనే అక్షరాల మీద దాడి చేసి తొలగించారు.
టీడీపీ కార్యకర్తలు ఈ స్థాయిలో రెచ్చిపోవడానికి కారణము గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ చేసిన దాడులే కారణము. అప్పుడు జరిగిన వాటికి ఇప్పుడు కక్ష తీర్చుకుంటున్నారు, లేకపోతే ప్రతి దాడులు మాత్రమే ఇప్పుడు జరుగుతున్నాయి కానీ ఇప్పుడు కొత్తగా జరుగుతున్నవి కాదు అనే వర్షను టీడీపీ వైపు నుంచి సహజంగానే వినిపిస్తోంది. అందుకు తగ్గట్టే గతంలో ఏం దాడులు జరగలేదా, మొత్తం దేవుడి పాలనే జరిగిందా అంటే అట్లా ఏం లేదు. తీవ్రమైన దాడులు జరిగాయి అప్పుడు కూడా. అంతెందుకు, నిరుపేదలకు 2 రూపాయలకి భోజనం పెట్టే మంగళగిరిలో అన్నా క్యాంటీన్ని నేలమట్టం చేసేసింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. కడప జిల్లా ప్రొద్దుటూరులో టీడీపీ హయాంలో నిరుపేదల కోసం నిర్మించిన టిడ్కో ఇళ్లను కూల్చేశారు. అలాగే పోలింగ్ రోజు మాచర్లలో అప్పటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ బూత్లోకి వచ్చి ఈవీఎంని ధ్వంసం చేసి ఎంత అరాచకం సృష్టించారో ఆ విజువల్స్ బయటకు వచ్చాయి. ఇప్పటికి కూడా దాని మీద జగన్మోహన్ రెడ్డి ఏమి ఆవేదనో పశ్చాత్తాపమో ఏం వ్యక్తం చేయట్లేదు. పైగా ఆ ఇన్సిడెంట్ని సమర్థిస్తూ ఎందుకు పిన్నెల్లి అట్లా చేయాల్సి వచ్చింది అని చెప్పి రీసెంట్ ప్రెస్ మీట్లో పిన్నెల్లిని సమర్థిస్తూ కూడా మాట్లాడారు.
అటువంటి పరిస్థితుల్లో అన్యాయం జరుగుతూ ఉందని చెప్పడం కోసం, అన్యాయం జరుగుతూ ఉన్న వాళ్ళ పక్షాన నిలబడడం కోసం ఎమ్మెల్యే లోపలికి పోయి ఈవీఎంని పగలగొట్టే కార్యక్రమం జరిగింది. ఎందుకు ఈవీఎంలో నిజంగానే ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగల కొడతాడు?
సో నాయకుడే సమర్థిస్తూ మాట్లాడినప్పుడు ఇంకా ఎన్ని చేసునుంటారు? ఇక్కడ వైఎస్ఆర్సీపీ అని మాత్రమే కాదు, ఎవరైనా సరే ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు అట్లాంటి హింసాత్మక ఘటనల్ని జరిగినప్పుడు అట్లాంటి చర్యలకి ఎవరైనా వాళ్ళ నాయకులు దిగినప్పుడు ఖచ్చితంగా తీవ్ర స్థాయిలో ఖండించాలి. బట్ జగన్మోహన్ రెడ్డి ఖండించకపోగా సమర్థించుకుని వచ్చారు. మాచర్ల, పల్నాడు ప్రాంతాల్లో దాడుల ఘటనలు పోలింగ్ తర్వాత, ఎన్నికల రిజల్ట్ తర్వాత చాలా ఎక్కువగా జరిగాయి. మాచర్ల, గురజాల ప్రాంతం నుంచి చాలామంది వైసీపీ కార్యకర్తలు, మద్దతుదారులు ప్రాణభయంతో ఇల్లు వదిలి వెళ్ళిపోయారు అని చెప్పి బీబీసీ ఒక కథనంలో రాసింది. పిన్నెల్లి గ్రామంలో పర్యటించిన బీబీసీ ప్రతినిధి ఆ ఒక్క గ్రామం నుంచి 1000 మంది వెళ్ళిపోయారు, 150 ఇళ్లకు పైగా తాళాలేసున్నాయి అని చెప్పి రాశారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో బుల్డోజర్లకు చాలా ఎక్కువగానే పనిచెప్పారు. టీడీపీ నాయకుల ఇల్లు, కార్యాలయాలు ఎన్నో కూల్చేశారు. అప్పట్లోనే టీడీపీ నేత, ప్రస్తుత స్పీకర్ అయిన అయ్యన్న పాత్రుడు ఇంటి మీదకి జేసీబీలు వెళ్లడం అనేది సంచలనం సృష్టించింది. కోర్టు నుంచి స్టే తెచ్చుకోవడంతో ఇంటి కూల్చివేత ఆగింది, కానీ ప్రహరీ గోడ మాత్రము అప్పుడు కూల్చేశారు. ఈ మధ్య అదే అయ్యన్న పాత్రుడు అసెంబ్లీ స్పీకర్ అవడానికి ఒక రోజు ముందు, 1-2 రోజుల ముందు జగన్మోహన్ రెడ్డిని చచ్చేలాగా కొట్టాలి అని చెప్పి చాలా తీవ్ర స్థాయిలో చాలా అనుచితంగా మాట్లాడారు.
ఓడిపోయాడు కానీ చావలేదు అంతే.
పావుని చచ్చిపోయి కొట్టమా?
కానీ స్పీకర్ స్థానంలో ఉండే వ్యక్తి స్పీకర్ అవడానికి కొద్ది రోజుల ముందు అట్లా మాట్లాడడము ఎట్లా యాక్సెప్టబుల్? అట్లా స్పీకర్ మాట్లాడిన తర్వాత వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలకి, అది జగన్మోహన్ రెడ్డితో సహా అసెంబ్లీలో వాళ్ళకి ఏమాత్రం వాయిస్ లభిస్తుంది అలాంటి స్పీకర్ ఆధ్వర్యంలో అనేది కూడా ఇక్కడ ఖచ్చితంగా చెప్పాలి. సో ఆ విషయాన్ని అయ్యన్న పాత్రుడు చెప్పకనే చెప్పేశారు, నేనున్నాను, నా ఇల్లు మీరు అప్పుడు కూల్చారు కదా, ఇప్పుడు నేను మీ వాయిస్ చూసుకుంటాను అనేలాగా ఆయన కామెంట్స్ అనేవి వైరల్ అయ్యాయి. సో అంటే నేను ఇక్కడ టీడీపీ చేసిన దాన్ని తప్పుపడుతున్నాను, వైఎస్ఆర్సీపీ ఏం చేసిందో కూడా చెప్తున్నాను, ఫైనల్గా ఏం చెయ్యాలో కూడా చెప్తాను. వైఎస్ఆర్సీపీ కూడా అంతకుముందు అసెంబ్లీ స్పీకర్గా ఉన్న కోడెల శివప్రసాద్ను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి రాగానే తీవ్ర స్థాయిలో వేధించింది. ఫర్నిచర్ దొంగ అని చెప్పి ముద్రేసింది. స్పీకర్ స్థానాన్ని రాజకీయం కోసం పూర్తి స్థాయిలో అప్పుడు వాడుకున్నారు. ఇది యాక్సెప్టబుల్ కాదు. అఫ్ కోర్స్ ఇప్పుడు జరిగిన ప్రతి దాడి వెనుక కూడా గతం తాలూకు ఒక కారణం ఉండొచ్చు, కానీ ఆ దాడులు ఎక్కడి దాకా అనే ప్రశ్నకు సమాధానం ఉండాలి కదా. అప్పుడు వాళ్ళు దాడి చేశారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు దాడి చేస్తారు, ఇప్పుడు వీళ్ళు దాడి చేస్తున్నారు కాబట్టి రేపొద్దున మళ్ళీ వాళ్ళు దాడి చేస్తారు. ఇదేమి బంతాట కాదు కదా ప్రజాస్వామ్యం అంటే. సో దీన్ని వ్యక్తులు పార్టీల పరంగా కాకుండా చర్యల పరంగా మాత్రమే చూడాలి. ఎవరు ఏ చర్య చేసినా అది రాజ్యాంగానికి విరుద్ధమైతే, ప్రజాస్వామ్యానికి విరుద్ధమైతే దాన్ని ఆ లీడర్స్ ఖండించేలాగా ఉండాలి. బట్ అది ఎక్కడా కూడా మనకు కనిపించట్లేదు. చివరికి మీడియా విషయంలో కూడా అదే కక్ష సాధింపు ధోరణి మనకు కనిపిస్తుంది చూడండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఈటీవీ ఆంధ్రప్రదేశ్, ఏబిఎన్, TV5 లాంటి న్యూస్ ఛానల్స్, కేబుల్స్ నెట్వర్క్ని నిలిపేస్తే, ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సాక్షి, TV9, NTV ప్రసారాలను ఆపేసింది అని చెప్పి చెప్తున్నారు. ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంలాగా నిలవాల్సిన మీడియా పార్టీలకు కొమ్ముగాయడం వల్ల వచ్చిన దురవస్థది. ఏదో ఒక రాజకీయ పార్టీకి బాకా ఊదడం వల్ల ఆ రాజకీయాల్లో మీడియా భాగమైపోతోంది. చివరికి మీడియా ద్వారా ప్రజలకు అందాల్సిన విలువైన సమాచారం ఇలాంటి కక్ష సాధింపు ధోరణుల వల్ల అందకుండా పోయే ప్రమాదం ఉంది. ఇక రెండోదైన పార్టీ ఆఫీసుల్ని కూల్చేయడం విషయానికి వస్తే ఇది చాలా పెద్ద వివాదం. ప్రజలు జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. 2019లో అధికారంలోకి వచ్చిన వెంటనే కృష్ణానది కరకట్ట మీద 9 కోట్ల రూపాయల ప్రజాధనం ఖర్చు పెట్టి కట్టిన ప్రజావేదికను కూల్చేయడంతో జగన్మోహన్ రెడ్డి ఈ కూల్చివేతలకు శంఖారావం పూరించారు అని చెప్పొచ్చు.
I'm giving instructions, I'm giving orders. This will be the last meeting here in this hall. రేపు ఎస్పీల మీటింగ్ అయిపోతుంది. ఎల్లుండికి వచ్చేసరికి first demolition will start from this building.
ఇప్పుడు అదే కూల్చుడు పర్వాన్ని వైఎస్ఆర్సీపీ మీద టీడీపీ కొనసాగిస్తోంది. టీడీపీ ప్రభుత్వము జూన్ 22, 2024 తెల్లవారుజామునే తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయం మీదకి బుల్డోజర్ పంపించింది. భారీ బందోబస్తు మధ్య బుల్డోజర్లు ప్రయోగించి నిర్మాణ దశలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఆఫీస్ని నేలమట్టం చేయించింది. ఇప్పుడు టీడీపీ కూడా వైఎస్ఆర్సీపీ కట్టించింది అక్రమ నిర్మాణం కాబట్టి కూల్చేశాము అని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రజావేదిక విషయంలో చెప్పారో ఇప్పుడు సేమ్ అదే మాట ఇప్పుడు చెప్తోంది. బట్ ఆ రెండు కరెక్టేనా? పార్టీ ఆఫీసుల విషయంలో టీడీపీ, వైఎస్ఆర్సీపీ ఒకరినొకరు ఎక్స్పోజ్ చేసుకుంటున్న తీరు అనేది ఈ మొత్తం పార్టీల భవనాల కూల్చివేత చుట్టూ జరిగిన ఈ వ్యవహారంలో మనం ఖచ్చితంగా గమనించాలి. రాజకీయ పార్టీలకు భూములు ఇవ్వాలి అని చెప్పి Chandrababu Naidu ప్రభుత్వం 2016 జూలై 21న జీవో నంబర్ 826 విడుదల చేసింది. 3 కేటగిరీలుగా రాజకీయ పార్టీలని విభజించారు. మొదటి కేటగిరీలో గుర్తింపు పొందిన జాతీయ రాష్ట్ర స్థాయి పార్టీలకు అసెంబ్లీలో 50% పైగా సీట్లు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి 4 ఎకరాలు కేటాయించవచ్చు అని చెప్పి, అలాగే రెండో కేటగిరీ కింద అసెంబ్లీలో 25 నుంచి 50% బలమున్న పార్టీలకి అరెకరము, మూడో కేటగిరీలో 25% కంటే తక్కువ బలమున్న పార్టీలకు 1000 గజాల స్థలాన్ని పార్టీ ఆఫీస్ నిర్మాణం కోసం కేటాయించాలి అని చెప్పి అప్పట్లోనే జీవో తీసుకొని వచ్చారు. సో ఆ జీవోని అప్పుడు తీవ్రంగా వ్యతిరేకించింది వైఎస్ఆర్సీపీ. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత అదే జీవో ఆధారంగా ప్రభుత్వ భూముల్ని ఇష్టారాజ్యంగా వైఎస్ఆర్సీపీ ఆఫీసుల నిర్మాణం కోసము జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కేటాయింపు చేసుకుంది. వాటిని టీడీపీ ఇప్పుడు కూల్చివేస్తోంది. తూర్పుగోదావరి జిల్లా కడియంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం నిబంధనలకు విరుద్ధము అని చెప్పి కూల్చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లా కేంద్రాల్లో వైసీపీ ఆఫీసుల్ని నిర్మిస్తున్నారు. ఇందుకోసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు ప్రతి జిల్లా కేంద్రంలోనూ సుమారు 2 ఎకరాల చొప్పున మొత్తం 42 ఎకరాలు కేటాయించుకున్నారు. అదంతా కూడా ప్రభుత్వ భూమి. అంటే ఒక పార్టీ ఆఫీస్కి ఎంత భూమి కేటాయించుకోవాలి అనేది ఉన్నా కూడా ప్రతి జిల్లాలోనూ కేటాయించుకున్నారు. ఈ భూముల మార్కెట్ విలువే 900 కోట్ల దాకా ఉండొచ్చు అని చెప్పి తెలుగు పత్రికలు రాశాయి. పార్టీ కార్యాలయాల నిర్మాణం కోసము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ప్రభుత్వ ఖజానా నుంచి 677.5 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది అని చెప్పి ఇండియన్ ఎక్స్ప్రెస్ రాసింది. ఇరిగేషన్ భూములు, చెరువులు, అసైన్డ్ భూములు, దేవాదాయ భూములు, ఇలా అన్ని రకాల భూములు వైఎస్ఆర్సీపీ కార్యాలయాల కోసం కేటాయింపులు జరిగాయి అనేది న్యూస్ రిపోర్ట్స్లో వచ్చింది. వివిధ జిల్లాల్లో పార్టీ ఆఫీసులన్నీ కూడా నిర్మాణ దశల్లో ఉన్నాయి. ఈ భూముల్లో చాలా వరకు లీగల్ ఇష్యూస్లో ఉన్నాయి, డిస్ప్యూట్స్లో ఉన్నాయి, చాలా వాటికి అనుమతులు కూడా తీసుకోలేదు. అయినా సరే 26 కార్యాలయాలు కడుతున్నారు. Chandrababu Naidu ప్రభుత్వం రాగానే తాడేపల్లి ఆఫీస్ని కూల్చేసి ఇతర కార్యాలయాలకు నోటీసులు ఇచ్చింది. ఈ అంశం మీద వైఎస్ఆర్సీపీ హైకోర్టుకు వెళ్తే హైకోర్టు స్టేటస్ కో పాటించాలి అని చెప్పి ఆదేశించింది. అంటే ప్రభుత్వం వాటిని కూల్చేయడానికి వీల్లేదు, వైఎస్ఆర్సీపీ నిర్మాణాలు కొనసాగించడానికి వీల్లేదు. ప్రస్తుతం ఆ భవనాలన్నీ ఎలా ఉన్నాయో అదే స్థితిలో కొనసాగించాలి అనేది కోర్టు ఇచ్చిన ఆర్డర్. దీని మీద తీర్పు రావాల్సింది. అలాగే ఇక్కడ వైఎస్ఆర్సీపీ మాత్రమే ఇలాంటి ఆఫీసులు కట్టుకుందా, టీడీపీ అసలు ఎక్కడ కట్టుకోలేదా అంటే టీడీపీ కూడా చాలా విలాసవంతమైన ఆఫీసులని కట్టుకుంది. హైదరాబాద్లో పార్టీకి కేటాయించిన భూమిని ట్రస్ట్ పేరుతో మార్చుకున్నారు అనే విమర్శలున్నాయి.
దీన్ని ప్రభుత్వం నుంచి పార్టీ ఆఫీస్కు తీసుకుని పార్టీ ఆఫీస్ నుంచి దీన్ని ఎన్టీఆర్ ట్రస్ట్ అని ట్రస్ట్కి రాసేశారు. పార్టీ ఆఫీస్ స్థలాన్ని ట్రస్ట్కి బదలాయించారు. దీన్ని రెగ్యులరైజ్ కూడా చేసుకున్నారు, ఎందుకంటే నాన్నగారు సీఎంగా ఉన్నారు కాబట్టి.
మంగళగిరిలో పోరంబోకు స్థలంలో టీడీపీ పార్టీ ఆఫీస్ ఉంది అని చెప్పి, విజయవాడ ఆటోనగర్లో ఇరిగేషన్ స్థలంలో టీడీపీ ఆఫీస్ కట్టుకున్నారు అని చెప్పి, అలాగే శ్రీకాకుళంలో దళితులు కేటాయించిన భూమిలో టీడీపీ ఆఫీస్ కట్టారు అని చెప్పి, కాకినాడలో జడ్పీ స్థలంలో టీడీపీ ఆఫీస్ ఉంది అని చెప్పి, విశాఖపట్నంలో దస్పల్లా భూముల్లో కొండను తొలగించి మరీ టీడీపీ కార్యాలయం కట్టుకున్నారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ ఆఫీసుల కూల్చివేత తర్వాత వైఎస్ఆర్సీపీ విమర్శిస్తోంది. వాటికి సంబంధించిన ఫోటోలన్నీ కూడా మాజీ మంత్రి పేర్ని నాని డిస్ప్లే చేస్తూ ఇవన్నీ టీడీపీ గుడిసెలా అని చెప్పి ప్రశ్నించారు.
వీటిని ఏమంటారు? రేకుల చెట్ల, పూరిపాకల, తాటాకి పాకల. చాలా తక్కువకి చందాలు, లేకపోతే మీ రక్తాన్ని చెమటగా మార్చి తాటాకులు ఈతాకులతో వేసినటువంటి పెద్ద చిన్న పందిరిది పార్టీ ఆఫీస్ పందిరి.
తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసు ఎలా అక్రమమో చూడండి అని చెప్పి పెద్ద పెద్ద కథనాలు రాస్తే, వైఎస్ఆర్సీపీ సొంత పత్రిక సాక్షి టీడీపీ కార్యాలయాలు ఎంత అక్రమ కట్టడాలో చూడండి అని చెప్పి పెద్ద పెద్ద వార్తలు రాసింది. అంతేగాని పార్టీలుగా విడిపోయిన మీడియా సంస్థలు ఎవరెవరు ఎన్ని అక్రమ కట్టడాలు కట్టాయో చూపించే ప్రయత్నము, తెలుగు ప్రజలకు చెప్పే ప్రయత్నము చేయలేదు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి సీఎంఓ ఆఫీస్ కోసము ఋషికొండ ఇల్లు కట్టుకోవడాన్ని టీడీపీ ఎక్స్పోజ్ చేస్తే, ముఖ్యమంత్రి Chandrababu Naidu ప్రస్తుతం నివాసం ఉంటున్న ఇల్లు, ఆ ఇంటి యజమాని లింగమనేని అనే వ్యక్తి కృష్ణానదిని ఆక్రమించి కట్టింది కాదా అని చెప్పి వైఎస్ఆర్సీపీ దాన్ని ఎక్స్పోజ్ చేస్తుంది. బట్ ఈ రెండు విషయాలు కూడా ప్రజలకు ఖచ్చితంగా తెలియాలి. అంటే ఇక్కడ ఎట్లా తయారైందంటే, నువ్వు దొంగ కదా అంటే నువ్వు ఇంకా పెద్ద దొంగ కదా అని చెప్పి ఎవరినొకరు ఎక్స్పోజ్ చేసుకుంటున్నారు. అట్లా ఎక్స్పోజ్ చేసుకోవడం ఒకందుకు మంచిదే. మిగులు భూముల్లో కానీ వివాదాస్పద భూముల్లో కానీ ఏవైనా అక్రమ కట్టడాలు నిర్మిస్తే వాటిని రెగ్యులరైజ్ చేసుకోవడానికి భూ గరిష్ట పరిమితి చట్టం యుఎల్సిని తీసుకొని వచ్చారు. దాని ప్రకారము భారీగా జరిమానాలు విధించి రెగ్యులరైజ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఆ నిర్మాణాలు కూడా ఆల్రెడీ పెట్టిన ఆ ఖర్చుని సంబంధిత వ్యక్తుల నుంచి కానీ పార్టీల నుంచి కానీ తిరిగి వసూలు చేయొచ్చు. అలాగే ఆ నిర్మాణాలని కూల్ చేయకుండా స్కూల్స్కో హాస్పిటల్స్కో ఇంకేమైనా ఉపయోగపడే పనుల కోసమో వాటిని వాడుకోవచ్చు. ఇక మూడో ముఖ్యమైన అంశం nara lokesh red book. ఈ రెడ్ బుక్ గురించి లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడారు.
ఎవరిని కొట్టాలి, ఎవరిని నాశనం చేయాలి అని చెప్పి ఏకంగా పేర్లు రాసి రెడ్ బుక్ అని చెప్పి దాన్ని ప్రకటించి ఏకంగా హోర్డింగులు పెట్టి ఆ రెడ్ బుక్ అనేది ఏదో ఘనకార్యం చేస్తూ ఉన్నట్టుగా రెడ్ బుక్స్లో ఉన్న పేర్లన్నింటినీ కూడా మేము వాళ్ళని కొడతాము, వాళ్ళని చంపుతాము, వాళ్ళ మీద అఘాయిత్యాలు చేస్తాము, అన్యాయాలు చేస్తాము అని చెప్పి ఏకంగా నిస్సిగ్గుగా దౌర్జన్యం చేస్తూ ఉన్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
టీడీపీని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వ పోలీస్ అధికారులు అలాగే వైఎస్ఆర్సీపీ లీడర్ల పేర్లు లోకేష్ ఈ రెడ్ బుక్లో రాసుకున్నారు. మేము అధికారంలోకి వస్తే రెడ్ బుక్లో రాసుకున్న వాళ్ళెవరినీ కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పి nara lokesh స్వయంగా చెప్పారు.
ఎవరు అధైర్యపడద్దండి, ఎర్ర బుక్ ఉంది నా దగ్గర, ఎర్ర బుక్ ఉంది. అదిగో వచ్చిందా? ఇదిగోండి, అందరు పేర్లు రాసుకున్నా, నేను ఎవరిని వదిలిపెట్టాను. వైకాపా నాయకులు చెప్తున్నా, అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు మా దేవుడు, Chandrababu Naidu గారు రాముడు. కానీ వైకాపా నాయకులకి మీ లోకేష్ మూర్ఖుడు.
ఇప్పుడు Chandrababu Naidu ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలన్నీ కూడా లోకేష్ రెడ్ బుక్ డైరెక్షన్ ఆధారంగా తీసుకుంటున్నవే అనే విమర్శలున్నాయి. లోకేష్ రెడ్ బుక్లో ఏ ఏ పేజీలో ఎవరి పేర్లు రాసుకున్నారు అన్నట్టు కూడా మీడియా ద్వారా బయటకు వచ్చాయి. రెడ్ బుక్లో ఫస్ట్ పేజ్లోనే సిట్ చీఫ్ అయిన కొల్లి రఘురామరెడ్డి, అంటే Chandrababu Naidu అరెస్టుకు సంబంధించి ఈ రఘురామరెడ్డి పేరుని రాసుకుని ఉండొచ్చు. రెండో పేజీలో సిఐడి చీఫ్ సంజయ్, మూడో పేజీలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి, నాలుగో పేజీలో కొడాలి నాని, ఇలాంటి వాళ్ళ పేర్లు ఉన్నాయి అనేది మీడియాలో వచ్చిన ఊహాగానాలు. అవి ఎంతవరకు నిజమో తెలియదు. సో అందుకు తగ్గట్టే nara lokesh ఎవరిని వదిలిపెట్టం మేము అని చెప్పి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. అంటే కక్ష తీర్చుకుంటాము, ఎస్ మేము కక్ష తీర్చుకుంటాము అని చెప్పి గట్టిగా చెప్పినట్టు కదా, పుస్తకంలో రాసుకొని తర్వాత వచ్చిన తర్వాత మేము మీ పని పడతాము అని చెప్పి చెప్పడం.
ఏ అధికారులు వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళపైన ఎంక్వైరీ చేస్తాం. అధికారులకు సంబంధించిన విధంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ నివేదిక మేరకు సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు పంపించేదాన్ని కూడా నేను వెనకాడను అని ఆనాడు ప్రజలకి చెప్పా, కార్యకర్తలకి చెప్పా. అది ప్రజలు ఒప్పుకున్నారు. అందుకే ఈరోజు ఎప్పుడు లేని విధంగా మనకు మ్యాండేట్ వచ్చింది. తప్పనిసరిగా ఇచ్చిన మాట, ఇచ్చిన హామీ నేను నిలబెట్టుకుంటాను.
ఇలా చెప్పడం కంటే కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇవి చేయలేకపోయారు, మేము ఫలానవి చేసి చూపిస్తాము, ఏం చేయాలో నేను రెడ్ బుక్లో రాసుకుంటున్నాను, ప్రజలకు చేసే మేళ్ళని నేను రెడ్ బుక్లో రాసుకుంటున్నాను, ఈ లోపాలని నేను రెడ్ బుక్లో రాసుకుంటున్నాను, లేకపోతే వైట్ బుక్లోనో ఇంకే కలర్ బుక్లో రాసుకున్నా కూడా చేయాల్సింది అదే కదా. మంత్రి nara lokesh చూసి ఇన్స్పైర్ అయ్యారో ఏమో తెలియదు కానీ తెలంగాణలో కూడా ఈ కలర్ బుక్స్ కల్చర్ అనేది మొదలైంది. రీసెంట్గా బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి బ్లాక్ బుక్ని చూపిస్తూ, నేను బ్లాక్ బుక్లో ప్రతిదీ రాసుకుంటున్నాను, పొన్నం ప్రభాకర్ పేరు కూడా రాసుకున్నాను, ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పని పడతాము, ఇదే బ్లాక్ బుక్ అని చెప్పి ఆ బ్లాక్ బుక్ని చూపిస్తూ చెప్పారు.
నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు రాసిన పొన్నం ప్రభాకర్ ఫ్లైయర్ స్కామ్ అని. బిడ్డ, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు తిన్న 100 కోట్ల అవినీతి మరియు టికెటింగ్ స్కామ్, మా క్రిషాంక్ చెప్పినట్టు నువ్వు చేసిన టికెట్ల స్కామ్, ఇవన్నీ పైసలు నేను కక్కిస్తాం. నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు ఎంటర్ అయిందే మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిది.
ఇట్లా పుస్తకాల్లో రాసి పెట్టుకొని వచ్చిన తర్వాత కక్ష తీర్చుకుంటాము అని చెప్పడం అనేది ఇప్పుడు ఒక పొలిటికల్ కల్చర్గా మారిపోయింది. అది చాలా ప్రమాదకరము అని చెప్తున్నా. కక్ష సాధించడానికి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి రెడ్ బుక్, బ్లాక్ బుక్ కల్చర్లను మొదలు పెడితే ఈ కల్చర్ ఇప్పుడు ఓడిపోయిన పార్టీ వంట పట్టించుకుంటే ముగిసిపోయిన చరిత్ర అనుకున్న ఫ్యాక్షన్ రాజకీయాలు ఏపీ రాజకీయాల్లో, తెలంగాణ రాజకీయాల్లో మళ్ళీ బయటికి రావు అని కూడా చెప్పలేం కదా. ఇలాంటి రెడ్ బుక్స్, బ్లాక్ బుక్స్ ఎవరు మెయింటైన్ చేసినా కూడా అట్లాంటి బుక్స్లో ప్రజా సమస్యల్ని రాసుకోవాలి. ప్రజలకు పలానా మేలు చేస్తాం మేము, పలానా వాళ్ళు ఈ లోపాలు చేస్తున్నారు, ఈ గవర్నమెంట్ చేయలేంది మేము చేస్తాము అని చెప్పి చెప్పడానికి రాసుకుంటే పర్వాలేదు. కానీ కక్ష సాధించడానికి రాసుకుంటే మాత్రం అది చాలా తీవ్రమైన ప్రమాదకరమైన పరిస్థితులకి దారితీయచ్చు కదా. ఎందుకంటే కక్ష సాధింపు రాజకీయాలకి అంతం ఉండదు. వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ మీద కక్ష సాధిస్తారు, మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళ మీద కేసులు పెడతారు అనేది చాలా తీవ్రమైన స్థాయికి వెళ్తాయి. దానికి నెవర్ ఎండింగ్ ప్రాసెస్ లాగా అయిపోతుంది. అప్పుడు దాన్ని కోరుకుంటున్నాయా మన సోకాల్ రాజకీయ పార్టీలు? కాదు కదా. ఇక నాలుగో అంశం, తమిళనాడు పాలిటిక్స్ లాగా ఏపీ పాలిటిక్స్ ఎందుకు మారుతున్నాయి? ఇందాక చెప్పినట్టు కక్ష సాధింపు రాజకీయాలు, ఒకరినొకరు కూల్చుకోవడాలు, red books, black books maintain చేయడాలు, ఇవన్నీ చూస్తే ఏపీ పాలిటిక్స్ తమిళనాడు పాలిటిక్స్ లాగా మారుతున్నాయి అని చెప్పి చెప్పొచ్చు. సో ఏపీలో రాజకీయ పరిస్థితులను చూస్తుంటే అందరికీ కరుణానిధి, జయలలిత మధ్య ఉన్న ఆ కక్ష సాధింపు ధోరణి ఖచ్చితంగా గుర్తొస్తుంది. 1989 మార్చ్ 25న అప్పుడు తమిళనాడు సీఎంగా కరుణానిధి ఉన్నారు. జయలలిత మీద ఆ రోజు ప్రతీకారం తీవ్ర స్థాయిలో కొనసాగింది అసెంబ్లీ వేదికగా. అసెంబ్లీలో డిఎంకే సభ్యులు రెచ్చిపోయి జయలలిత జుట్టు పట్టుకొని ఆమె చీర కూడా లాగేసేలాగా చేసి ఈడ్చి అత్యంత పైశాచికంగా, పాశవికంగా ప్రవర్తించారు. నిండు సభలో తనకు జరిగిన అవమానానికి జయలలిత కన్నీరు పెట్టుకున్నారు. మళ్ళీ నేను సీఎంగా మాత్రమే ఈ అసెంబ్లీలో అడుగు పెడతాను అని చెప్పి శపథం చేసి సీఎంఐ మళ్ళీ అసెంబ్లీకి వచ్చిన తర్వాత కక్ష తీర్చుకోవడం మొదలుపెట్టారు. 2001 జూన్ 30న ఆ కక్ష తీర్చుకున్నారు కరుణానిధి మీద. 12 కోట్ల విలువైన ఫ్లైఓవర్ కుంభకోణంలో కరుణానిధి ప్రమేయం ఉంది అని చెప్పి ఆయన వీల్ చైర్ మీద ఉన్న కరుణానిధిని రాత్రి ఈడ్చికెళ్ళి మరీ అరెస్టు చేయించారు జయలలిత. మళ్ళీ అదే కరుణానిధి అధికారంలోకి వచ్చిన తర్వాత తనని అంత ఘోరంగా అవమానించిన, ఈడ్చి పడేసిన జయలలిత మీద కక్ష తీర్చుకున్నారు. ఆదాయానికి మించిన ఆస్తులు కేసు పెట్టి ఆమెను జైలుకు పంపించారు. జైలు నుంచి వచ్చిన తర్వాత జయలలిత మళ్ళీ గెలిచి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు కరుణానిధి కలల ప్రాజెక్టు లాగా 1200 కోట్ల ఖర్చుతో కట్టిన అసెంబ్లీని, సచివాలయం భవనాల్ని ఆమె వాటికి ఉపయోగించకుండా వాటినన్నింటినీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా, కొత్త మెడికల్ కాలేజీ లాగా మార్చేశారు. కాకపోతే జయలలితని ఇక్కడ అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే వాటిని అక్రమ కట్టడాలు అని చెప్పి కూల్చి పడేయలేదు. ప్రజల డబ్బుతో కట్టినవి కాబట్టి చాలా పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా, మెడికల్ కాలేజ్ లాగా వాటిని మార్చేయగలిగారు. ఇలా కొన్ని దశాబ్దాల పాటు జయలలితకి కరుణానిధికి మధ్య ప్రతీకార రాజకీయాలే కొనసాగాయి. తమిళనాడుని ఈ ప్రతీకార రాజకీయాలే లీడ్ చేశాయి. ఏపీలో లాగే ఒకసారి ఒకరిని బంపర్ మెజార్టీతో గెలిపించి ఇంకొకరిని ఘోరంగా ఓడించే వాళ్ళు, అట్లా గెలిచి బంపర్ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన వాళ్ళు ప్రత్యర్థుల్ని ఇబ్బందులకు గురి చేసేవాళ్ళు. రెండు పార్టీలకు సొంత ఛానళ్ళు కూడా ఉన్నాయి. కరుణానిధికి సన్ నెట్వర్క్ ఉంది, ఏఐఏడిఎంకేకి జయా టీవీ ఉంది. వాళ్ళ రెండు ఛానల్స్లో ఎవరి వర్షన్ని వాళ్ళు వినిపిస్తూ ఉంటారు. ఇప్పుడు సేమ్ టు సేమ్ ఇదే తరహా పాలిటిక్స్ని ఏపీలో చూస్తున్నాము. తమిళనాడు అసెంబ్లీలో జయలలితకు జరిగిన ఘోర పరాభవం లాంటిదే ఏపీ అసెంబ్లీలో నారా Chandrababu Naidu భార్య భువనేశ్వరి క్యారెక్టర్ అసాసినేషన్ జరిగింది.
Chandrababu నాయుడిని స్కిల్ స్కామ్ కేసులో జైలుకు పంపించినందుకు ప్రతీకారంగా జగన్ మీద కేసులన్నీ తిరగదోడి మళ్ళీ జైలుకు పంపిస్తారు జగన్ని అని చెప్పి ప్రచారం జరుగుతోంది. పార్టీలు లీడర్ల మధ్య ఈ స్థాయిలో కక్షలు కార్పణ్యాలు ఉంటే పార్టీల కార్యకర్తలు రెండుగా విడిపోతే చాలామంది కార్యకర్తలు బలైపోతారు, చాలామంది అమాయకులైన ప్రజలు నలిగిపోతారు. అట్ the same time రాష్ట్రాభివృద్ధి కోసం వెచ్చించాల్సిన వాల్యుబుల్ టైంని ఈ కక్ష సాధింపుల కోసం వెచ్చించాల్సిన పరిస్థితి వస్తుంది. పైగా ప్రజల్ని ఈ కక్ష సాధింపులు చీల్చేస్తాయి. నిజానికి ఒక పార్టీ విధ్వంస రాజకీయాలకు పాల్పడినప్పుడు ప్రజలిచ్చే తీర్పు కంటే ఆ పార్టీకి పెద్ద శిక్ష అక్కర్లేదు కదా. మళ్ళీ గెలిచి అధికారంలోకి వచ్చిన వాళ్ళు మళ్ళీ అదే పనిగా కక్ష తీర్చుకోవడం ఎప్పుడైతే మొదలు పెడుతుందో అప్పుడు ఓడిపోయిన పార్టీకి ఈజీగా ఒక అస్త్రం దొరికినట్లవుతుంది. చూసారా మమ్మల్ని కక్ష సాధిస్తున్నారు అని చెప్పి అది సానుభూతిగా మార్చుకొని మళ్ళీ నిలదొక్కుని మళ్ళీ అధికారంలోకి రావడానికి ఈ కక్ష సాధింపు ధోరణినే ఒక పునాదిగా మార్చుకొని మళ్ళీ అధికారంలోకి రావడం అనేది సాధ్యమవుతుంది. సో ఇప్పుడు చెప్పండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ వైఎస్ఆర్సీపీ ధోరణులు ఎలా ఉన్నాయి? ప్రస్తుతం అధికార టీడీపీ ముందు చాలా బాధ్యతలున్నాయి. వైఎస్ఆర్సీపీ తక్కువ స్థానాల్లో గెలిచినా కూడా జనసేన టీడీపీ రెండు అధికార పార్టీలు కాబట్టి ఈ రెండు పార్టీలు ప్రభుత్వంలో పాలనలో చేసే తప్పుల్ని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత, వాళ్ళని సరిదిద్దాల్సిన బాధ్యత చాలా ఎక్కువగా వైఎస్ఆర్సీపీకి ఉంటుంది. ఎందుకంటే భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చే పార్టీలు అడిగే వాళ్ళు మమ్మల్ని ఎవరూ లేరు కదా అని చెప్పి ఎక్కువ తప్పులు చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని క్వశ్చన్ చేసే పార్టీగా ఉండాలి. టీడీపీ క్వశ్చన్ చేసే అవకాశమే వైఎస్ఆర్సీపీకి ఇవ్వకుండా వర్క్ చేసే పార్టీలాగా ఉండాలి. అదే ఆ పార్టీల నాయకులకు కార్యకర్తలకు మొత్తంగా రాష్ట్రానికి మంచిది. కన్నుకు కన్ను పన్నుకు పన్ను అనే ఆటవిక సిద్ధాంతంతో ముందుకెళ్లాలని డిసైడ్ అయితే ఇక రాజ్యాంగం ఎందుకు, చట్టాలు ఎందుకు, పోలీస్ వ్యవస్థలు ఎందుకు, న్యాయస్థానాలు, జడ్జిలు వీళ్ళందరూ ఎందుకు? ఈ సిస్టమ్ అంతా వృధా కదా. సో మీరేమంటారు? దీని మీద మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోలో నేను రెండు పార్టీల లోపాలని చెప్పాను, రెండు పార్టీలు ఎలా ఉండాలో చెప్పాను. ఇన్ని విషయాల్ని ఇంత కూలంకషంగా చెప్పినా కూడా ఈమె టీడీపీ అభిమాని, ఈమె వైసీపీ అభిమాని అని ముద్రేస్తారా? మీ ఇష్టం, I don't care. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.